అండి అందరికీ నమస్తే. Welcome to vlogs by Sumithra. ఇవాళ వీడియోలో నేను రంజాన్ స్పెషల్గా షీర్ కుర్మాని ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికోసం నేను ముందుగా డ్రై ఫ్రూట్స్ నానబెట్టుకుని పెట్టుకున్నాను. బాదం, పిస్తా, జీడిపప్పు అండ్ వెండి ఖర్జూరాలు. మీ దగ్గర ఇంకా ఏమన్నా ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ ముందు రోజే నైట్ నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. వీటిని ఇప్పుడు పీలంతా తీసేసుకొని అన్నిటికీ కట్ చేసుకుందాము. చిన్న చిన్న ముక్కలుగా షాప్ చేసుకోవాలి. రంజాన్ మాసం వచ్చేసింది కదండి, సో అందుకని మనం ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. చాలా ఈజీగా తక్కువ టైంలోనే అయిపోయే ఈ స్వీట్ రెసిపీని ఇంట్లోనే మనం తయారు చేసుకుంటున్నాము. దానికోసం మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే సేవియా. ఇది వచ్చేసి మన నార్మల్ సేమియా కాదండి, ఇది సన్నగా ఉంటుంది. సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుందన్నమాట. ఇది ఈ విధంగా ప్యాకెట్స్లో పొడవుగా ఉంటుంది అండ్ చుట్టలాగా కూడా చుట్టేసి ఉంటుంది అన్నమాట. రోస్టెడ్ ఉంటుంది, నాన్ రోస్టెడ్ ఉంటుంది. ఏదైనా తెచ్చుకోవచ్చు. రోస్టెడ్ తెచ్చుకుంటే మనం మళ్ళీ రోస్ట్ చేసుకోవచ్చు, రోస్ట్ చేసుకోకుండా వేసుకోవచ్చు. నాన్ రోస్టెడ్ తెచ్చుకుంటే రోస్ట్ చేసుకోవాలి. అది మనకి ఎలా ఇష్టమో అలా తెచ్చుకోవచ్చు అనమాట. నేనైతే రోస్టెడ్ సేవియా తెచ్చుకున్నాను. దీన్ని ఇప్పుడు కట్ చేసుకొని సిజర్ తోటి ఒక కప్పు వరకు తీసుకుంటున్నాను. ఒక కప్పు అయితే మనం చేసుకునే క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. సో అందుకని నేను 1 కప్పు సేవియా తీసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని క్రష్ చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా క్రష్ అయిపోద్దండి. ఇలా అంటూ ఉంటే ఇలా క్రష్ అయిపోతూ ఉంటుంది, ఊరికి జారి కూడా పడిపోతూ ఉంటుంది కింద అంతా. చాలా జాగ్రత్తగా కట్ చేసుకొని తీసుకోవాలి. సన్నగా ఉంటుంది కదా, అది మళ్ళీ చేతికి దొరకదు మనకి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులోకి నెయ్యి వేసుకొని, నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత పప్పులు ఎక్కువ ఉంటే మనకు తింటున్నప్పుడు పప్పులే ఎక్కువ అంటే ఈ డ్రై ఫ్రూట్సే ఎక్కువ తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి ఈ స్వీటు. సో అందుకని డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ దీంట్లోకి నెయ్యి వేసుకొని ఆల్రెడీ సేమియా రోస్టెడ్ సేమియా తీసుకున్నాం కదా, ఇప్పుడు పాలు పోసుకుందాం ఇందులోకి. పాలు ఏంటంటే హాఫ్ లీటర్ కంటే ఎక్కువ పాలు తీసుకున్నాను, చిక్కడిగా ఉన్న పాలు. ఈ పాలు బాగా మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత మరుగుతూ ఉన్నప్పుడు పాలు బాగా మరుగుతున్నప్పుడు ఇందులోకి పంచదార వేసుకొని బాగా కరిగించుకోవాలి. పంచదార కరిగిపోయిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న సేమియా ఉంది కదా, కట్ చేసి పెట్టుకున్న సేమియా, ఆ సేమియాని వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇది ఫాస్ట్గా ఉడికిపోతుందండి. ఇప్పుడు కండెన్స్డ్ మిల్క్, మిల్క్ మేడ్ అంటారు దీన్ని. నేను హోమ్ మేడ్ ఇంట్లోనే చేశాను అన్నమాట. ఇది ఉంటే వేసుకుంటే ఈ రిచ్నెస్సే వేరన్నమాట. ఇది వేసుకుంటే దీనికి థిక్నెస్ వస్తుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. సో ఉంటే వేసుకోండి, లేకపోతే దీని ప్లేస్లో ఇంకొంచెం పంచదార వేసుకుంటే సరిపోతుంది. హాఫ్ స్పూన్ ఏలకల పౌడరు, ఇలాచి పౌడరు వేసుకొని అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. తర్వాత మనం రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆపేసుకోవడం అండి. అంతే, ఎంతో simple and tasty sweet recipe మనకు షీర్ కుర్మా రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ ముందుగా మీరే చూడొచ్చు. చూసారు కదా ఎలా తయారైపోయిందో, మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. తర్వాత మిగిలిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ క్విక్గా రెడీ అయిపోయే సేవియా షీర్ కుర్మా మనకు రెడీ అయిపోయింది. Thanks for watching.